ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. సివిల్స్ చదివిన అమ్మాయికి అయితే కనుక వాలంటీర్ జాబ్. ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే ఒక వీడియో వైరల్ అవుతుంది. దీనిపై జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా స్పందించారు. వివరాలు చూసినట్లయితే ఏపీలో వాలంటీర్ ఉద్యోగాలపై అయితే కనుక సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. పీజీ సివిల్స్ చదివిన తన కూతుర్లు వాలంటీర్గా పనిచేస్తున్నారంటూ ఓ తండ్రి చేసిన వ్యాఖ్యలు అయితే నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే ఆ వీడియో అయితే చాలా వరకు ఫేస్బుక్స్, ఇన్స్టాగ్రామ్లో కూడా వైరల్ అవుతుంది. దీనిపై జనసేన అధినేత అయితే కనుక పవన్ కళ్యాణ్ స్పందించారు. అంత పెద్ద పెద్ద చదువులు చదివిన వారికి 5,000కు పని చేయించుకుంటే అది ఉద్యోగమా లేక ఊడిగమా అంటూ పవన్ అయితే ప్రశ్నించారు. వివరాలు చూసినట్టయితే వాలంటీర్ ఉద్యోగాలపై వ్యక్తి చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. విశాఖ రాజధాని చర్చా కార్యక్రమంలో ఈ ఘటన అయితే జరిగింది. తనకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారని, అందులో పెద్దమ్మాయి పీజీ చదివింది, రెండో అమ్మాయి సివిల్స్కి ప్రిపేర్ అయిందని, ఇక మూడో అమ్మాయి డిగ్రీ పూర్తి చేసిందని ఆ వ్యక్తి అయితే వీడియోలో చెప్తున్నారు. ఉద్యోగాల రాక ముగ్గురు ఇబ్బంది పడుతుంటే YCP ప్రభుత్వం ముగ్గురికి వాలంటీర్గా ఉద్యోగాలు ఇచ్చిందని చెప్పుకొచ్చారు. వాలంటీర్లుగా సేవ చేస్తూ ఏ ఇంటికి వెళ్ళినా స్థానికులు వాళ్ళకి దండం పెడుతున్నారంటే ఆ వ్యక్తి అయితే భావోద్వేగానికి గురయ్యాడు. అయితే ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పీజీ సివిల్స్ చదివిన అమ్మాయిలు కూడా వాలంటీర్ ఉద్యోగం చేస్తున్నారంటూ కొంతమంది అయితే నెటిజన్ విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. దీనిపై ఈ క్రమంలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే దీనిపై స్పందించారు. వాలంటీర్ ఉద్యోగాల గురించి మరోసారి అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. మరోసారి ఏపీ ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. పేపర్కి ఇచ్చే 200 రూపాయలతో కలిపి వాలంటీర్లకు నెలకు 5,200 రూపాయలు ఇస్తున్నారన్న పవన్ కేవలం 5,000 రూపాయలకు యువశక్తిని ప్రభుత్వం నీరుగారుస్తుందని మండిపడ్డారు. పెద్ద పెద్ద చదువులు చదివి యువతను ఇంత తక్కువ జీతానికే సీఎం జగన్ గ్రామాలలో కట్టిపడేస్తున్నారని ఆరోపించారు. ఏపీలో 33,000 గ్రామాలు ఉన్నాయని, గ్రామానికి 10 మంది చొప్పున లెక్కేసుకున్న వాలంటీర్ల పేరుతో వీరందరినీ కూడా కట్టిపారేస్తున్నారని జనసేన మండిపడ్డారు. జనసేనాని వీరిలో ఎంతమంది సైంటిస్టులు, వ్యాపారవేత్తలు, ఇంజనీర్లుగా మారే అవకాశం ఉందని, వారిలో దాగున్న ప్రతిభను గుర్తించకుండా ఇలా చేస్తున్నారని ఆరోపించారు. మరోవైపు యువతలో ఉన్న సామర్థ్యాన్ని ఏపీ ప్రభుత్వం గుర్తించడం లేదని పవన్ కళ్యాణ్ మండిపడ్డారు. డిగ్రీలు, పీజీలు చదివిన యువతను వాలంటీర్ల పేరుతో 5,000 ఇస్తూ ఊడిగం చేయించుకుంటున్నారని విమర్శించారు. డిగ్రీ చదువుకున్న వాళ్ళను 5,000కు పనిచేయమంటే అది ఉద్యోగమా లేక ఊడిగమా అంటూ జనసేనని ప్రశ్నించారు. ఈ బుధవారం పవన్ కళ్యాణ్ భీమవరంలో పర్యటించినప్పుడు ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. మరి దీనిపై ఏపీ ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అయితే చూడాల్సి ఉంది.